వాడు ఏంటంటే వాడు ఇక్కడికి వచ్చేసాడు, వాడికి ఓటర్ ఐడిలో తండ్రి పేరుని బంగ్లాదేశీ పేరు చెప్తే తెలిసిపోతుంది అనేసి వాళ్ళ మామగారు ఉంటారు కదా, ఇక్కడ అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు, పేద అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మామగారి పేరునే తన తండ్రి పేరుగా పెట్టేసుకున్నాడు.
హ్మ్.
భార్యకి తండ్రి ఆయనే, భర్తకి తండ్రి ఆయనే, ఎట్ట కుదురుద్ది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది బయటకు వస్తుంది. ఇదివరకు అది పట్టించుకునేవాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు సర్ దగ్గరన ఖచ్చితంగా రివ్యూ అనేది అది కదా, అడిగినప్పుడు నేను చెప్పింది రాసుకో నువ్వు అంటున్నారు.
అదే గదా! హ్మ్. హ్మ్.
అట్ట రాసుకోవడానికి కాదురా నేను అనగానే నా ఓటు తీపిచ్చేస్తావని నేను చంపేస్తాను అంటున్నారు.
హ్మ్. అది. హ్మ్.
ఎవరు వీళ్ళంతా? బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరి పక్షాన ఉన్నారు అక్కడ? అధికార పక్షం తృణమూల కాంగ్రెస్ కోట్లేసిన కాబట్టి ఆ తృణమూల కాంగ్రెస్ నాయకుడు వస్తున్నాడు.
హ్మ్. అది. అవును.
ఎరా రేపటి నుంచి నువ్వు రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఈ 4 రోజులు ఎన్నికల సంఘం తరపున పనిచేసేది, తర్వాత చంపేస్తాను కొడక అంటున్నారు.
హ్మ్. హ్మ్. బెదిరింపు. హ్మ్.
లేదా నీ ఉద్యోగం పీకేస్తాం, నీ మీద దొంగ కేసులు పెడతామని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
భయపడి ఆత్మహత్యలు చేసుకుంటే 30 మందికో 35 మందికో తలా 2 లక్షలు పరిహారం ఇచ్చింది మమతా బెనర్జీ.
హ్మ్.
ఎవరు భయపెడుతున్నారు అక్కడ?
హ్మ్. అవును.
బీజేపీ వాడికి భయపెట్టే సీన్ లేదే అక్కడ, ఎన్నికల సంఘానికి సీన్ లేదే.
హ్మ్. అదే గదా! హ్మ్.
భయపెట్టేది లోకల్గా ప్రాంతీయ పార్టీ. నువ్వు కరెక్ట్గా రేపటి నుంచి సర్ ఇంప్లిమెంటేషన్ అని చెప్తే ముందు రోజున 50,000 మందిని మార్చేసింది ఉద్యోగుల్ని
హ్మ్.
ఈవిడ.
హుహు.
ఈవిడ మనుషులు పెట్టుకుంది, అంటే ఈవిడ చెప్పినట్టు బాకాలు ఉదేవాళ్ళని పెట్టుకుంది అక్కడ.
హ్మ్. అది.
అది కథ నడుపుతోంది ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
అంటే ఇక నుంచి మిగిలిన రాష్ట్రాల్లో ఎక్కడైనా సర్ నిర్వహించాలంటే కేంద్ర బలగాలను రంగంలో దింపి అధికారులు రక్షణ కల్పించి అప్పుడు సర్ ప్రక్రియ కంటిన్యూ చేయాలా? ఆ పరిస్థితి వచ్చేసిందా?